వికారాబాద్ జిల్లాలో ఈ చాలన్ అనేది సిస్టమ్ స్టార్ట్ అయింది. ఈ చాలన్ ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు పోలీసు వాళ్ళు బుక్కులు రాసేది, బుక్కులు ఉండవు. దీంట్లో టైప్ చేస్తారు, మీ డీటెయిల్ మొత్తం వస్తుంది, ఒక స్లిప్ ప్రింట్ వస్తుంది, ఆ స్లిప్ మీకు ఇస్తాం. మీరు పోయి ఈ ఛానల్ అనేది పే చేసుకోవాలి మీ సేవలో. ఎప్పుడైతే కట్టుకుంటారో అది క్లియర్ అయిపోద్ది. కట్టని ఎడల ఒకటి రెండు మూడు నాలుగు అట్లా వచ్చినాయి అనుకో, మళ్ళీ వెహికల్ సీజ్ చేస్తారు. అదే ఏదో ఈరోజు పోలీసు వాళ్ళు పట్టుకురు వదిలిపెట్టిరని అనుకోకుండా ఎమ్మటే చలన వేయగానే పోయి మీ సేవలో పే చేయాలి. అది గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. అందుకనే సిస్టమ్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఏదో ఏసీలో ఎప్పుడో చూద్దాంలే అని అనుకోవద్దు. అది అది ఎప్పుడైతే అనుకుంటా ఒకటి రెండు వెయ్యి రెండు వేలు మూడు వేలు ఇట్లా పెరిగిపోయినాయి అనుకో, లాస్ట్కు వెహికల్ అమ్ముకోవాల్సిన స్థితికి వస్తుంది. అందుకోసమే ఏ రోజు అయితే చాలానే ఇస్తామో ఆ రోజు మాత్రం మీ చాలా ఇమీడియట్గా కట్టుకోవాలి. అదొక సిస్టమ్ అనేది స్టార్ట్ అయింది. ఇంతకుముందు ఈ ఈ చాలన్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈపీటీ కేసెస్ అనేవి వచ్చినాయి, ఇవన్నీ వస్తున్నాయి.
అందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ ఇంపార్టెన్స్ ఏంటి అంటే, మా respected D G sir and all other senior officers instructions ప్రకారం మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక టెక్నాలజీ అప్డేషన్ చేస్తున్నాము. దానిలో భాగంగా ఈ చాలాన్ సిస్టమ్ అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇవాళ మన వికారాబాద్ సబ్ డివిజన్లో ఎనిమిది పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా అన్నిట్లో మనం ఇవాళ ఈ చాలాన్ స్టార్ట్ చేయబోతున్నాం. ఈ చాలాన్ సిస్టమ్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఏంటి అంటే, ఇప్పటి వరకు కూడా మీకు అందరికీ తెలుసు, వెహికల్ చెకింగ్లో భాగంగా ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ మనం వెహికల్ చెకింగ్ చేస్తూ మీకు అక్కడే మీరు ట్రాఫిక్ వైలేట్ చేసినట్టు అయితే అక్కడే ఒక ఎంవీ యాక్ట్ బుక్లో రిసిప్ట్ రాసేసి మీకు ఇచ్చేది, మీ అప్పుడే మీ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసేవాళ్ళు, అవునా?
పోనీ వెహికల్ పోనీ అమ్మ పోయి
ఇప్పటి నుంచి అలా ఉండదు. ఇప్పటి నుంచి మన దగ్గర ఒక డివైస్ ఉంటుంది, ట్యాబ్. దీనిలో మేము విత్ ఫోటో మీరు ఏమేం వైలేట్ చేస్తున్నారో, may it be triple riding or telephone mobile మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడమే కానీ, లేకపోతే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగే కానీ, ఏది ఉన్నా కూడా ట్రాఫిక్ వైలేషన్స్లో నంబర్ ఆఫ్ డివిజన్స్ ఉన్నాయి. అవన్నిట్లో ఏది మీరు తప్పుగా చేసినా కూడా మేము విత్ ఫోటో, సిగ్నల్ జంపే కానీ ఏవైనా మీ విత్ ఫోటో మేము స్పాట్ చాలాన్ విధించడం జరుగుతుంది. అంటే అప్పుడు అప్పట్లోనే మీరు విత్ ఫోటో మీకు స్పాట్ చాలాన్ జనరేట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీరు అది అప్పుడే డబ్బులు మాకు పే చేయాల్సిన అవసరం లేదు.
ఏ పంపి వెహికల్ పంపి అమ్మ పోయే పంపి
మీరు నెక్స్ట్ డే వెళ్ళి ఆర్ అదే రోజు మీ వీలును బట్టి వెళ్ళి మీ సేవలో ఈ చాలాన్ చూపిస్తూ ఆ ఎంత ఫైన్ ఉందో అంత మీ సేవలో పే చేయడం పే చేయాలి ఇప్పటి నుంచి.
ప్రభాకర్ పోనీ
సో దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత పారదర్శకత మేము పెంచుకోబోతున్నాం.
ప్రభాకర్.
ప్రతి రోజుకి రోజుకటి నిన్నటికి ఇవాళకి ఎక్కువ ట్రాన్స్పరెన్సీ పెంచుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ ట్రాన్స్పరెన్సీ ఇంప్రూవ్మెంట్ గురించి మేము ఇది స్టార్ట్ చేస్తున్నాం. కొంతమందికి కొంతమంది సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఒక అపోహ ఉండేది, పోలీస్ వారు ఈ డబ్బులు కలెక్ట్ చేసుకొని వాళ్ళకి యూస్ చేసుకుంటున్నారేమో. అది కాదు. బట్ అది మేము నోట్తో చెప్పకుండా మేము కొత్త టెక్నాలజీ ద్వారా మేము అది స్టార్ట్ చేస్తున్నాం. సో మాకెవరు కూడా డబ్బులు ఇవ్వద్దు. మేము ఆ స్పాట్ జనరేట్ చేసిన చాలాన్ని మీరు తీసుకొని మీ సేవలో అమౌంట్ పే చేయాలి. అది కోర్టుకు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మీ మీకు మీరు పే చేసినట్టు ఆ రిసిప్ట్ కూడా వస్తుంది. ఓకే, సో ఇది మీరేమనుకోవచ్చు. ఇంకొకటి కూడా ఏంటంటే, స్పాట్ చాలాన్ తీసుకొని మీరు వెళ్ళిపోయి మేము పే చేయకుండా నడుస్తుంది అనుకు అనుకుంటే చాలా పొరపాటు ఇది. ఒక్కసారి మీరు పే చేయరు, నెక్స్ట్ టైం పే చేయరు, ఇలా టూ టైమ్స్ రిపీట్ అయితే థర్డ్ టైం మీ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. At the same time your licence will be cancelled. ఒకసారి లైసెన్స్ క్యాన్సిల్ అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. మీ మీ పేరు అంతా, మీ వెహికల్ డీటెయిల్స్ అంతా కూడా రికార్డ్స్లోకి వెళ్ళిపోతుంది. సో చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. లేదు మీరు ఫస్ట్ టైం పే చేయకుండా సెకండ్ టైం మాకు మళ్ళీ రోడ్డు పైన దొరికితే మాత్రం మీ పెండింగ్ చాలన్స్ అన్ని మీది మీకే చూపించి మీ వెహికల్ సీజ్ చేయడము, ప్లస్ మీ మీకు అనవసరంగా మీ మీ మిమ్మల్ని మీరు ఇబ్బందికి గురి చేసుకున్న వాళ్ళు అవుతుంది. సో ఫస్ట్ టైం అలా వెళ్ళిపోతారు, చాలా అయిపోతుంది, మీరు చాలా లైట్ తీసుకుంటారు, వెల్ చేయొద్దు అని ఏం కాదు పోలీస్ వాళ్ళు ఏం చేయరు అనుకుని వదిలేస్తారు. సెకండ్ టైం మీరు ఏదో అర్జెన్సీలో వెళ్తుంటారు, మీ ఫ్యామిలీయో మీ పాపకు బాగాలేకనో ఏదో హడావిడిగా మీరు వెళ్తూ ఉంటారు. ఆ టైంలో పెండింగ్ చాలాన్ మాకు పాపప్ చేస్తుంది, అంటే ఇది వరకు వీడు పే చేయలేదు అని. అలా చూసినప్పుడు మేము ఆ టైంలో మిమ్మల్ని స్టాప్ చేస్తే మీకు చాలా ఇబ్బందులు ఇబ్బంది అవుతుంది. సో అట్లా మీరు మీది మీరే ప్రాబ్లం క్రియేట్ చేసుకోకుండా చక్కగా మీ ట్రాఫిక్ వైలేట్ చేసినప్పుడు ఇమీడియట్గా చాలా మేము ఇచ్చినప్పుడు మళ్ళీ తీసుకొని మీ సేవలో వెళ్ళి పే చేసేసేయండి. సో మీరు ఎవరు అందరు కూడా ఇందాక మేము చెప్పినట్టు మా పోలీస్ డిపార్ట్మెంట్లో పారదర్శకత ఎంత ఇంప్రూవ్ చేసుకుంటున్నామో, at the same time we want to improve the traffic discipline among our public. So మీ అందరికీ కూడా ట్రాఫిక్ డిసిప్లిన్ అనేది వస్తుంది. ఓకే, ఇది చెప్పడం చాలా ఈజీ, కానీ మనకి అది ఎఫెక్ట్ అయితే అది ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసు. గాంధీ గారు అన్నారు, be the change you want to be, you want to see in others. అంటే మనకు చాలా మంది వాడేంటి అట్లా వెళ్తున్నాడు, వీడేంటి ఇట్లా చేస్తున్నాడు అంటే మన విషయానికి వస్తే మనం కూడా అలాగే చేస్తాం. సో మిగతా వాళ్ళు ట్రాఫిక్ పాటించి మనకి హ్యాపీగా ట్రాఫిక్ క్లియర్ చేస్తే ఎంత బాగుంటుందో, మనం కూడా అదే చేస్తే ఇంకొకరికి కూడా అలాగే ప్రాబ్లం రాకుండా హ్యాపీగా ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా చెప్పేదల్ చెప్పదలుచుకుంది ఏంటంటే, మా డిపార్ట్మెంట్ తరఫున మేము ఉన్నది మీ గురించే, మీకేమి ప్రాబ్లం రాకుండా మీకు ప్రాబ్లమ్స్ వస్తే క్రియేట్ చేయడానికి కూడా ఉన్నాం మేము. సో ఈ డిపార్ట్మెంట్ తరఫున మేము ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేస్తున్నాము, బట్ పాటించాల్సింది మీ అందరూ. So if everyone involves, if all the stakeholders involves and do such good activity, చాలా ఇంపాక్ట్ వస్తుంది. మన వికారాబాద్ పట్టణ ప్రజలు చాలా మంచి వాళ్ళు. మనకి ఇంత కంజెస్టెడ్ రోడ్స్ ఉన్నా కూడా మాక్సిమం మాక్సిమం ఫాలో అవుతున్నారు. మా ట్రాఫిక్ సిగ్నల్స్ మా రెస్పెక్టెడ్ ఎస్పీ మేడం పెట్టించారు, వచ్చిన తర్వాత చాలా మంచిగా ఫాలో అవుతున్నారు. బట్ ఒక్క సెక్షన్ ఆఫ్ పీపుల్ అంటే వాళ్ళు హడావిడి యూత్ అని కొందరు, హడావిడి అని కొందరు, ఎవరికి ఉండవు, అందరికీ హడావిడే ఉంటుంది. బట్ ఆ డిసిప్లిన్ పాటించాలి అనుకున్నప్పుడు పాటించాలి. సో మేడం గారు చాలా కష్టపడి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తోని మనకి సిగ్నల్స్ పెట్టించారు. ఎంతవరకు ఫాలో అవుతున్నాము అనేది మనది మనకు అడు- ఆ, ప్రశ్న వేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయితే మన వికారాబాద్ చాలా ఆదర్శంగా నిలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్టేట్ లో, మా స్టేట్ లో ఆఫీసర్, సీనియర్ ఆఫీసర్స్ కూడా మన ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాలి అందరికీ కూడా. ఆ, చాలా మంచిగా వికారాబాద్ పట్టణ ప్రజలు పోలీస్ వారు అక్కడ ఉన్నా లేకున్నా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ ని కానీ ద- మిగతా అన్ని ఆ, ఏది వైలేట్ చేయకుండా అన్ని పాటిస్తారు. సో అది వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళందరూ కూడా చేయండి అని అందరు చెప్పగలిగే స్టేజ్ లో మనం ఉండాలి. అర్థమవుతుందా? సో అందరు కూడా నాకు మన ప్రజల మీద చాలా నమ్మకం ఉంది. నేను ఎన్ని ఫైన్స్ వేశాను అనేది నాకు ఇంపార్టెంట్ కాదు, ఒక్క ఫైన్ కూడా నేను వేయకుండా ఉండాలి. అంటే మీరందరూ అంత మంచిగా పాటించడం జరగాలి. సో నేను మ- మన మీడియా మిత్రుల ద్వారా ఆ, చెప్పేది కూడా ఏంటంటే మీరు కూడా ఈ మెసేజ్ అంతా కూడా ట్రాఫిక్ డిసిప్లిన్ ని పాటించాలి. పాటించకపోతే చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది అనేది కూడా మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. అండ్ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.